హాయ్ అండి, అందరికీ నమస్తే. పెళ్ళిళ్ళకైనా పండగలకైనా కంపల్సరీగా ఉండాల్సింది సున్నుండలండి. అందులోని బెల్లంతో చేసిన సున్నుండలు చాలా మంచిదండి. అవి ఎలా చేయాలనేది ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఈ గ్లాస్తో నేను రెండు గ్లాసులు మినపప్పు తీసుకున్నానండి. పొట్టు మినపప్పు అనమాట. ఇది విసిరిన పప్పు అండి. అందులోని నేను అర గ్లాసు బియ్యం తీసుకున్నాను అనమాట. అవి రెండు వేరువేరుగా వేయించుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయింది. లాస్ట్లో ఇలా రెండు కలిపి కొంత వేయిస్తున్నాను అనమాట. ఇలా వేపుకున్న తర్వాత చల్లారనివ్వాలండి. చూడండి, కలర్ వచ్చే వరకు వేయించుకున్నాక చల్లారనివ్వాలన్నమాట. చల్లారిన తర్వాత పిండి పట్టించుకోవాలండి. నెయ్యి కూడా ఇలా వేడి చేసుకోవాలి కొద్దిగా. ఇలా మరిగించి పక్కన పెట్టుకోవాలండి. చల్లారనివ్వాలన్నమాట. ఇప్పుడు పిండి ఇలా పట్టించుకోవాలండి. ఇలా పట్టించుకున్న పిండిలో బెల్లం ముప్పావు కేజీ పట్టిందనమాట నాకు. తీపి చూసుకొని మీరు వేసుకొని కలుపుకోండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. సన్నగా తురుముకోవాలండి. ఎక్కడైనా కూడా గడ్డలు లేకుండా తురుముకోవాలన్నమాట. లేదంటే మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మరిగించి పక్క పెట్టుకున్న చల్లారిన తర్వాత నెయ్యి వేసుకోవాలన్నమాట అండి. నెయ్యి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. మనకి ఉండ అయ్యేటట్టుగా వీలుగా ఉండేటట్టు నెయ్యి వేసుకొని కలుపుకోవాలన్నమాట. అలాగే బెల్లం సరిపోయిందో లేదో కూడా చూసుకోవాలండి. మనం స్వీట్ తినేదాన్ని బట్టి కూడా బెల్లం వేసుకోవాలన్నమాట. ఇలా పిండి అంతా కలిపేసుకున్నాక ఇలా చిన్న చిన్న ఉండలుగా చుట్టేసుకున్నానండి. మనం తినేటట్టు వీలుగా ఉండేటట్టుగా ఉండలు చుట్టుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్న సున్ని ఉండలు చుట్టేసాను. బెల్లంతో చేస్తాం కాబట్టి చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. పిల్లలకి కూడా ఇలా పెడితే చాలా మంచిదండి. డెఫినెట్గా బెల్లంతో ట్రై చేయండి. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇలా పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చండి బెల్లంతో చేసిన సున్నుండలు. డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను మొత్తం ఇలా సున్నిపిండిని అంతా కూడా సున్నుండలుగా చుట్టేసుకున్నాను. పిల్లలు కూడా ఇష్టపడతారండి. వాళ్ళకి స్నాక్స్ బాక్స్లో వేయటానికి కూడా చాలా మంచి రెసిపీ అనమాట. ఇలా అన్ని సున్నుండలు చుట్టేసానండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. పండగ స్పెషల్లో ఇదొక ఐటమ్ అనమాట అండి. కంపల్సరీగా ఉండాల్సిందే సున్నుండ అనేది. బాయ్ అండి, మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.